నమస్కారం. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ ఛాంబర్లోన ప్రెస్ మీట్ పెట్టడం జరుగు జరిగింది జరుగుతుంది జరిగింది ఎందుకంటే అంశాలు కొన్ని వర్కుల మీద ఎమ్మెల్యే మీద నిందేయడం జరిగింది.
ఏ నేనేం కొడతాను సరే, నేను వర్కింగ్ ఉంది, నేనే.
గౌరవ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి మీద ప్రసన్న వాళ్ళు శవాల మీద డబ్బులు వేసుకుని తింటున్నామని లేనిపోని మాటలు మాట్లాడి నింద వేయడం జరిగింది. దానికి పూర్తిగా ఎవిడెన్స్ తీసుకుని దానికి సంబంధించిన వర్క్, కాంట్రాక్టు, బిల్లు ఏవి డీటెయిల్స్ తీసుకుని ఈరోజు మీ ముందు ఆదోని ప్రజానీకానికి తెలియజే తెలియజేస్తున్నాం, చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆ వర్క్ దాదాపు ఒక పంతొమ్మిది లక్షల యాభై వేల శాంక్షన్ జరిగింది. దాంట్లోన డెబ్బై అంటే వర్క్ వర్క్ డెబ్బై ఎనిమిది లక్షలు శాంక్షన్ కావడం జరిగింది. కానీ నలభై లక్షలు చిమ్ మిషన్ అంటే శవాలు కాల్చేదానికి మిషన్, అది కాంట్రాక్ట్కి ఎవరికి సంబంధం లేదు. డైరెక్ట్ కాంట్రాక్ట్ పేరు ఇది మోట్ ఎమిషన్ హైదరాబాద్ డైరెక్ట్ వాళ్ళే పంపించినారు. మోట్ ఎమిషన్ అంటే డైరెక్ట్ హైదరాబాద్ సంబంధించి ఆ మిషన్ పంపించినారు. ఆ డెబ్బై ఎనిమిది లక్షలోన కాంట్రాక్టు బేసిన వరకు పని జరిగింది. ఆ పని జరిగినా కూడా పూర్తిగా ఆయనకి ఇంతవరకు బిల్లు రాలేదు. మీకు ఈ ప్రెస్ వాళ్ళకి కానీ అందరికి కానీ పూర్తి ఎవిడెన్స్ కానీ అందరికి కాపీలు ఇస్తాం, మీరు పూర్తిగా చూసుకోవచ్చు. కానీ ఆ ఫండ్స్ కూడా రిటర్న్ వెళ్ళిపోయింది. కాంట్రాక్టు అగ్రిమెంట్తో నుంచి కాంట్రాక్ట్ సహా బిల్లు ప్రతి ఒక్క పేపర్ మీకు యాడ్ ఇస్తాం, మీరు ఖచ్చితంగా చూసుకోవచ్చు. అక్కడ డబ్బు రా వచ్చి శాంక్షన్ అయింది వాస్తవమే, కానీ కట్టడం కాంట్రాక్ట్ కట్టినాడు, కానీ అక్కడ బిల్లు రాలేదు, మళ్ళీ వెనక్కిపోయింది. పూర్తి దీని మీద తెలుసుకుని మాట్లాడితే మంచిది. నోరు ఏది ఉందో అది మాట్లాడి జనాలు మెచ్చుతారో జనాలు వింటారో అని అనుకుంటే అది మంచిది కాదు. అన్ని నీ నోరు అన్ని రోజులు నీ మంచిది కాదు. ఏదన్నా మాట్లాడేటప్పుడు పూర్తిగా ఎవిడెన్స్ తీసుకుని మా మా నాయకుడి మీద మాట్లాడితే మాట్లాడితే మంచిది, కానీ అబద్ధాలు కానీ మాట్లాడినా అంటే నోరు జాగ్రత్త పెట్టుకో సలీం అని మీకు హెచ్చరిస్తున్నా. ఎందుకంటే అక్కడ వర్క్ చేసిన కాంట్రాక్ట్కే బిల్లు రాలేదు. అక్కడ జరిగిన వచ్చిన ఒక మిషన్ డైరెక్ట్ హైదరాబాద్ వచ్చిన మిషన్ అక్కడ అమెజాన్లో ఉంటుంది, పోయి చూసుకోవచ్చు. ఊకే ఏదో మీకు ఇప్పుడు మీకు నీ నీ ఇంటికి ఒక కూటమి ఎమ్మెల్యే వచ్చినాడు, ఆ ఎమ్మెల్యే ముందు ఏదైనా మాట్లాడి నన్ను ఏదైనా మెప్పు పొందాలనుకుంటే అది నీ భ్రమ. పూర్తి ఎవిడెన్స్ ఉంది. మీరు ఏదైనా ఉన్నా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ప్రతి వర్క్ దగ్గర నుంచి, కాంట్రాక్ట్ దగ్గర నుంచి అన్ని డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఉండదు. మీకు అన్ని ఒక్కొక్క కాపీ ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. కనీసం కాంట్రాక్ట్కే డబ్బులు రాని పరిస్థితుల్లో కాంట్రాక్టే బాధపడుతుంటే ఎట్లా మాట్లాడాలనిపించేది నీకు? శవాల మీద డబ్బులు తినే అంత నీచమైన రాజకీయాలు నీకు ఉండొచ్చు, నీవు చేసిండొచ్చు. కానీ నీవు చేసింటావు, నీవు చేసి నీవు చేసింటావని అందరూ చేసింటారని అనుకోవడం నీ పొరపాటు. రాజకీయాల్లోనూ కౌంటరు విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, కాదని మేము. కానీ మాట్లాడేటప్పుడు కొన్ని విలువలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. అవి తెలుసుకుని మాట్లాడితే మంచిది. అది ఒకటి. ఇంకొకసారి ఏదైనా నింద వేసేటప్పుడు, ఒక కౌంటర్ ఇచ్చేటప్పుడు ఆలోచించుకో. ఇక్కడ ఎవరేమో ఏమనరు కదా, ఏం చేయరు కదా అని అనుకోవద్దు అనుకోవద్దు. అన్ని టైర్లు ఉండవు. ఏమి ఇక్కడ భయపడే వ్యక్తులు కాదు. అంత నీవు నువ్వే నీ మాట్లాడినంత మాట్లాడినంత మాత్రాన ఇక్కడ ఆంధ్ర ప్రజలు నిన్నేదో మెచ్చుకుంటారని అనుకోవడం నీ పొరపాటు. నీవు ఒక వార్డు మెంబర్ కలిగి నీవేందా నీ మాట మాట్లాడే ఒక నాయకుడిని ఒక నాయకుడు మాట్లాడితే నీవు నీవు నీ మెప్పు కోసం నీ ముందు పోయేదాని కోసం మాట్లాడతావు. కానీ ఏదో ఒక ప్రజలకు కానీ వాస్తవాలు కానీ నువ్వు ఎప్పుడు ఈ రోజు వరకు ఏది మాట్లాడు. అదేదున్నా రాజకీయం చేస్తావు కానీ ప్రజా ప్రజల కోసం చేసేది ఒకటి లేదని ఈ మీడియా ఈ మీడియా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, ఈరోజు ఒక పేపర్లో ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు టచ్లో ఉన్నారు కూటమి అని ఒక పేపర్ రావడం జరిగింది. కానీ ఆ ఇరవై నాలుగు మంది రాసిన వాళ్ళకి ఎవరు టచ్లో ఉన్నారు, ఎవరు ఉన్నారో ఆ పేర్లు కూడా రాసింటే కూడా అది ఇంకా బాగుంటుండే. కానీ గాలి మాటలు, మాట్లాడుకునే మాటలు ఏదో విని ఇట్లా టచ్లో ఉండ ఉండడం చాలా తప్పు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ఆంధ్ర ప్రజానీకానికి, ఈ మీడియా ద్వారా అందరికీ, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జెండా జెండా పట్టుకుని సాయిప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు మేము పోటీ చేసి గెలిచినాం. మేడం, ఏదో కూటమి తరఫున ఇంకొక పార్టీ తరఫున గెలిలేదు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా చూసి, జగన్మోహన్ రెడ్డి చూసి, సాయిప్రసాద్ చూసి మాకు ఓటేసినారు. ఆ జెండాకు కట్టుబడి ఆ నాయకత్వంలోనే పనిచేస్తాం. కానీ ఇట్లా కూటమి, ఇట్లా పుకార్లు, ఇట్లా పోయేది అంత అవసరం మాకు లేదు. ఏం మాకు వచ్చింది పోయేది అంత అవసరము? మేము మా చేతులు తీసుకుని పోయి మా చేతులు వాళ్ళకిచ్చి కట్టేసుకుంటామా?
అంటే మాకుండే మెజారిటీ నలభై ఒక్క కౌన్సిలర్, మాకుండే ఇక్కడ పవర్స్, మాకుండే జన ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మేము అడ్మినిస్ట్రేషన్ మేము ఈరోజు మా నిర్ణయాలు మా పవర్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఆదోని ప్రజలకు సర్వీస్ అందించే ఆలోచన ఉంది. మేము పోయి వాళ్ళ చేతులు నుంచి కట్టేసుకుంటామా? అధికారం వస్తే అధికారం వస్తే మా చట్టం మా పవర్స్ ఆయన ఆయన పరిపాలించే చేయలేక ఆయన హక్కు ఉంటుంది.
ఇప్పుడు ఎస్ఐ
వాళ్ళకి ఏదైనా ఉంటే స్టేట్ పరంగా వాళ్ళకి వచ్చే స్కీములు ఏదైనా గవర్నమెంట్ పరంగా వాళ్ళు చేసుకోవచ్చు.
వారంలో.
ఇక్కడుండే ఆదోన్లో టోటల్ డ్రైన్ దగ్గర నుంచి, సీసీ రోడ్ నుంచి, వాటర్ సప్లై దగ్గర నుంచి, ప్రతి ఒక్క లైట్ దగ్గర నుంచి, ఏదన్నా వర్క్ డ్రైనేజ్ దగ్గర నుంచి, సీసీ రోడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క మున్సిపల్ రిజర్వేషన్ తీసుకుని పనిచేయాలి. ఆదోని పరిధిలో ఉండే ఏదున్నా మా పరిధిలో తీసుకుని అడ్మినిస్ట్రేషన్ ప్రజలకు అందివ్వాలి. కానీ ఏమో మేము వాళ్ళ పోయి మన చేతులు కట్టేసుకుని మాకు చేయలేనంత కర్మ అవసరం మాకు ఏం పట్టింది? ఒక్కసారి ఆలోచించండి. మేము ఎందుకు పోవాలి, ఏ గురించి పోవాలి? ఏ భయపడతామా? భయపడడం అనేది మాకు అస్సలు మా అలాంటివి ఆలోచించు. మేము ఒకటే తెలుసు, పార్టీని నమ్ముకున్నాం, సాయిపేదలు నమ్ముకున్నాం. అదే విధంగా మాకుండే నలభై వందల కౌన్సిలర్ ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు పోతే అది వాళ్ళ వ్యక్తిగతంగా, అది వాళ్ళ ఏ సమస్య మీద పోయినారో మాకు తెలియదు. కానీ మేము మాత్రం అందరూ ఇన్నుడిగా కలిసి గట్టిగానే ఉన్నాం. ఎవరి పనులు వాళ్ళు చేసుకోపోతూనే ఉంటారు. కానీ సమయం వచ్చినప్పుడు పార్టీ పరంగా కానీ నాయకత్వం పని మీటింగ్ కానీ ఏమొచ్చినా అందరూ కలిసికట్టుగా పని కలుస్తాం, పని చేసుకుని ముందుకు పోతాం. కానీ ఇలాంటి పుకార్లు, ఇలాంటి అనుమానాలు ఎవరు నమ్మద్దని దయచేసి చెప్తున్నాం. మేమందరూ ఒకటే. ఏదున్నా కౌన్సిలర్లు చైర్పర్సన్ అధ్యయనంలో నిర్ణయాలు తీసుకుని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముందుకు పోయి గట్టి నిలబడి ప్రజా సేవ సర్వీస్ సేవ కానీ ఏదున్నా ప్రజలకు అవసరాలు బట్టి మేము ముందుండి పనిచేస్తాం. కానీ కాబట్టి ఎటువంటి పుకార్లు నమ్మద్దని అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకో విషయం.